రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సుమారు 18 ఏళ్ళు కావస్తుంది. ఈ 18 ఏళ్ళ కాలంలో సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత మీ స్థానిక శాసనసభ్యుడు సంజయ్ రావు అనుకుంటా, డాక్టర్ సంజయ్ రావు, సంవత్సరం కాగానే ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, మేము ఇంట్లో కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయని మెట్పల్లి కలిగి జగిత్యాల దాకా పాదయాత్ర చాలు చేసిండు. ఎందుకు చేసినావని అంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏడాది అయింది, ఏడాదిలో వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి నేను నడుచుకుంటూ పోతే కొంచెం ఏమన్నా తెలుస్తుందేమో అని అనుకున్నాడు. కానీ ఆయన ఇంట్లో ఉంటాడు కాబట్టి తెలియదేమో. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వారం రోజుల్లోపే మా అక్కలు, తల్లులు, చెల్లెలందరికీ కూడా ఎక్కడ బస్ ఎక్కినా రూపాయి తీసుకోకుండా ఈ రాష్ట్రం అంతా తీసుకే అవకాశాన్ని కల్పించినటువంటి స్కీమ్ ఇచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ బస్సులో వెళ్ళడానికి. అంతేకాకుండా ఈరోజు 200 యూనిట్ల కరెంటును ఫ్రీగా ఇచ్చి కరెంటు బిల్లు కట్టకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ పార్టీ 2014 వరకు ఉన్నప్పుడు ఒక కుటుంబానికి 100-200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లును 800కు 900 రూపాయలకు తీసుకొచ్చింది ఎవరని మీ గ్రామాలకు ఈ స్థానిక శాసనసభ్యుడు సంజయ్ వస్తే నిలదీసి అడగాల. ఎందుకంటే మనం కాంగ్రెస్ పార్టీ 2014లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ 200 రూపాయల కరెంటు బిల్లు వస్తే మొన్న మన పార్టీ వచ్చేంత వరకు నెలకు 800, 900 రూపాయలు. అక్కలారా మీరు ఎప్పుడు కట్టిర్రా కట్టలేరా? చెప్పరా, మీరు కట్టిర్రా కట్టలేరా? మరి ఇవాళ 80% మందికి 200 యూనిట్ల కరెంటును ఉచితంగా ఇస్తున్న ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇవన్నీ తెలియని సంజయ్ ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదని నేను మెట్పల్లి కాడికి జగిత్యాల దాకా పాదయాత్ర చేస్తున్నాను. ఈ కాదు దొంగ పాదయాత్రను నిజమైన పాదయాత్రను మీరు ఆలోచించుకోవాలా.